ఓం శాంతి. 22-10-1981. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. దాత పిల్లలైన మీరు సదా దాతలుగా అవ్వండి. ఈరోజు దయాసాగరుడు తమ మాస్టర్ దయాసాగరులైన పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. భక్తులు బాప్దాదాలను మరియు శ్రేష్ఠ ఆత్మలైన మిమ్మల్ని దయాళు, కృపాళు అనే పేర్లతోనే మహిమ చేస్తారు. బాప్దాదా నుండి మరియు సర్వశ్రేష్ఠ ఆత్మలైన మీ నుండి సర్వధర్మాల ఆత్మలు ఒక్క ముఖ్యమైన విషయాన్ని తప్పకుండా కోరుకుంటారు. జ్ఞానము మరియు యోగం యొక్క విషయాలు ప్రతి ధర్మంలోనూ వేరువేరుగా ఉన్నాయి. వాటిని మాన్యతలు అని అంటారు. కానీ ఒక్క విషయమైతే అన్ని ధర్మాలలోనూ ఒకే విధంగా ఉంది. ఆత్మలందరూ దయ లేక కృపను కోరుకుంటారు. దానినే వారు తమ భాషలో బ్లెస్సింగ్స్ అని అంటారు. ఆత్మలైన మీ అందరి నుండి ఇప్పుడు చివరి జన్మలో కూడా మీ భక్తులు కాస్త దయ చూపించండి, కృప చూపించండి, ఆశీర్వాదాలు ఇవ్వండి అనే కోరుకుంటారు. అన్ని ధర్మాలలోనూ దయనే మూలాధారంగా భావిస్తారు. ఏ ధర్మాత్మలైనా దయార్ద్ర హృదయులుగా లేక దయాదృష్టి కలవారిగా లేకపోతే వారిని ధార్మికులు అని భావించరు. ధర్మము అనగా దయ. కావున ఈరోజు బాప్దాదా దయార్ద్ర హృదయులుగా మరియు కృపాదృష్టి కలవారిగా ఎంతవరకు అయ్యారు అన్నది చూస్తూ ఉన్నారు. బ్రాహ్మణాత్మలందరూ తమను ఆది సనాతన ప్రాచీన ధర్మం యొక్క శ్రేష్ఠ ఆత్మలుగా అనగా ధర్మాత్మలుగా భావిస్తారు. మీ అందరి యొక్క మొదటి ధర్మము అనగా ధారణ స్వయం పట్ల, బ్రాహ్మణ పరివారం పట్ల మరియు విశ్వంలోని సర్వాత్మల పట్ల దయాభావము మరియు కృపాదృష్టి కలిగి ఉండటమే. కావున సదా స్మృతి యొక్క భావన మరియు కృపాదృష్టి సర్వుల పట్ల ఉంటోందా లేక నెంబర్ వారీగా ఉంటోందా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. దయా భావన లేక కృపా దృష్టి ఎవరిపై ఉంచాల్సి ఉంటుంది? బలహీనాత్మలు, అప్రాప్తి ఆత్మలు, ఏదో ఒక విషయానికి వశీభూతమై ఉన్న ఆత్మలు, అటువంటి ఆత్మలు దయ లేక కృప యొక్క కోరికను ఉంచుతారు. వారికి కోరిక లేకపోయినా దాత పిల్లలైన మీరు ఆత్మలకు శుభమైనటువంటి కామనతో ఇచ్చేవారిగా ఉంటారు. మొత్తం విశ్వంలో ఏ ఆత్మల యొక్క సంబంధ సంపర్కంలోకి అయితే వస్తారో జ్ఞానులైన అజ్ఞానులైన అందరిపైన ఇదే దృష్టి ఉంటోందా లేక వేరే వేరే భావనతో కూడుకున్న దృష్టి కూడా ఉంటుందా? ఎవరు ఎటువంటి సంస్కారము కలవారైనా కానీ ఈ దయ లేక కృప యొక్క భావన లేక దృష్టి రాయిని కూడా నీరుగా చేయగలదు. అపోజిషన్ వారిని తమ పొజిషన్ సెట్ చేయగలుగుతారు. పొజిషన్లో ఉండేలాగా స్వభావాల యొక్క అవరోధాలను ఎదుర్కొనేవారు అధిపతులుగా అవ్వగలుగుతారు. క్రోధ అగ్ని యోగ జ్వాలగా అయిపోతుంది. అనేక జన్మల కఠిన లెక్కాచారాలు క్షణంలో సమాప్తమైపోయి క్రొత్త సంబంధము జోడింపబడుతుంది. ఎంత విరోధులైనా వారు ఈ పద్ధతి ద్వారా కౌగలించుకునేంత స్నేహితులుగా అయిపోతారు. కానీ వీటన్నింటికీ ఆధారం దయాభావము. దయాభావం యొక్క ఆవశ్యకత ఇటువంటి పరిస్థితిలో మరియు ఇటువంటి సమయంలో ఉంటుంది. సమయం వచ్చినప్పుడు చేయకపోతే మాస్టర్ దయాసాగరులుగా పిలువబడతారా? ఎవరిలోనైతే దయాభావన ఉంటుందో వారు సదా నిరాకారి, నిర్వికారి మరియు నిరహంకారిగా ఉంటారు. మనస్స నిరాకారిగా, వాచ నిర్వికారిగా, కర్మన నిరహంకారిగా ఉంటారు. వారినే దయార్ద్ర హృదయ మరియు కృపా హృదయాత్మలు అని అంటారు. ఈ మూడు ఉండాలి. మనస్సులో నిరాకారి స్థితి ఉండాలి. వాస్తవానికి వాచ నిరహంకారిగా ఉండాలి, కర్మలో నిర్వికారిగా ఉండాలి. కావున హే దయాహృదయాత్మలు, కృపాహృదయాత్మలు, దయతో నిండిన భాండాగారాలుగా ఉన్నటువంటి ఆత్మలారా, సమయం వచ్చినప్పుడు ఏ ఆత్మకైనా దయాభావం యొక్క దానమును చేయలేరా? నిండియున్న భండాగారము నుండి అంచెలు ఇచ్చినట్టయితే బ్రాహ్మణ పరివారం యొక్క సమస్యలన్నీ సమాప్తమైపోతాయి. మీ అనాది, ఆది, అవినాశి సంస్కారాలు దాతృత్వంతో కూడుకున్నవి. దేవతలు అనగా ఇచ్చేవారు. సంగం యుగంలో మీరు మాస్టర్ దాతలు, అర్ధకల్పం దేవతలుగా ఇచ్చేవారిగా ఉంటారు. ద్వాపరయుగం నుండి మీ జడ చిత్రాలు ఇచ్చే దేవతలుగానే పిలువబడతాయి. కావున మొత్తం కల్పం యొక్క సంస్కారాలు దాతృత్వంతో కూడుకున్నవే మీవి.
ఇటువంటి దాతృత్వపు సంస్కారాలు కల హే సంపన్న ఆత్మలారా, మరి సమయం వచ్చినప్పుడు మీరు దాతలుగా ఎందుకు అవ్వరు? దాత యొక్క పిల్లలు తీసుకునే భావనను ఉంచలేరు. వీరు ఇస్తే నేను ఇస్తాను అని భావించేవారు దేవతలు కాదు, తీసుకునేవారే అవుతారు కదా. మరి మీరు ఏ ఆత్మలు? దేవతల ఇచ్చేవారా లేక లేవతల తీసుకునేవారా? కోరిక అంటే ఏమిటో కూడా తెలియని ఆత్మలారా, అల్పకాలికమైన కోరికల కోసం దేవతలకు బదులుగా అడుక్కునే వారిగా అయిపోకండి. ఇస్తూ ఉండండి. అలా ఇస్తూ లెక్క చేయకండి. నేను ఇంత చేశాను కానీ ఇతడు చెయ్యలేదు అని లెక్కించడం దైవ స్వరూపం యొక్క సంస్కారము కాదు. ఉదార చిత్తులైన బాబా యొక్క పిల్లలు ఇలా లెక్క పెట్టలేరు. భాండాగారం నిండుగా ఉంది, మీరు ఎందుకు లెక్క పెడతారు? సత్యుగంలో కూడా ఎటువంటి లెక్క పత్రాలను ఉంచరు. రాయల్ ఫ్యామిలీ, రాజ్యవంశీయులు మాస్టర్ దాతలుగా ఉంటారు. అక్కడ ఇంత ఇచ్చాను, ఇంత చేశాను అని ఈ లెక్కల బేరాలేవి ఉండవు స్వర్గంలో. ఇక్కడ ఎవరు ఎంతగా తీసుకుంటే అంతగా నిండుగా అయిపోవచ్చు. రాజ్యవంశము అనగా దాత యొక్క ఇల్లు కావున ఇప్పుడు ఈ సంస్కారాలను నింపుకోవాలి. ఎక్కడ నింపుకోవాలి? సత్యుగంలోన ఇప్పటి నుండి నింపుకోవాలి. ఇక్కడ కూడా బాబాతో బేరాలు చేస్తారు. బాబా మమ్మల్ని అడగలేదు, బాబా మాతో చెయ్యలేదు అని అంటారు. అలాగే పరస్పరం అయితే మీకు మీరే ఇలాంటి బేరసారాలు ఎన్నో చేస్తూ ఉంటారు. రాజాది రాజులుగా అవ్వండి, దాత పిల్లలైనా దాతలుగా అవ్వండి. తాను చేశాను కాబట్టి నేను చేశాను, తాను 2 అంటే నేను 4 అన్నాను, ఇతడు 2 సార్లు అన్నాడు లేక చేశాడు, మరియు నేను ఒకసారి చేశాను. ఇలా లెక్కలను దాత యొక్క పిల్లలు వేయజాలరు. ఎవరైనా ఏది ఇచ్చినా ఏది ఇవ్వకపోయినా మీరు ఇస్తూ ఉండండి. దీనినే దయాభావం, మంచి ఇవ్వాలి. వారు చెడు ఇచ్చినా సరే మీరు వారిపైన దయా కృపా దృష్టి ఉంచాలి. కావున దయార్ద్ర హృదయులుగా కృపా దృష్టి కల ఆత్మలుగా ఇచ్చే వారిగా అవ్వండి. అర్థమైందా? బాప్దాదా వద్ద పిల్లలందరి యొక్క ఖాతాలు ఉన్నాయి. మొత్తము రోజంతటిలో ఎంత సమయం దయార్ద్ర హృదయులుగా లేక కృపా దృష్టి కలవారిగా అవుతున్నారో, మరియు ఎంత సమయం ఇచ్చే భావనకు బదులు తీసుకునే భావనను ఉంచుతున్నారో ఈరోజు అంతటి లీలను బాప్దాదా కూడా చూస్తూ ఉన్నారు.
ఏ విధంగా మీరు ఈ వీడియో సెట్ను పెట్టడం ద్వారా చూడగలుగుతున్నారు మరియు వినగలుగుతున్నారు, అలాగే బాప్దాదా వద్ద కూడా ప్రతి ఒక్కరి కొరకు టీవీ సెట్ ఉంది. ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు స్విచ్ ఆన్ చేయగలరు. ఇది సేవ యొక్క సాధనము మరియు అది తండ్రి మరియు పిల్లల యొక్క స్థితిగతులను తెలిపే సాధనం. అంతిమంలో మీ దగ్గర ఉండే సైన్స్ సాధనాలన్నీ సమాప్తమైపోతాయి. ఈ వీడియో ఉపయోగపడదు, కానీ will power యొక్క సెట్ ఉపయోగపడుతుంది. కానీ వైజ్ఞానికులైన పిల్లలు, సైంటిస్టులు ఎంతో సమయాన్ని, శక్తిని, ధనాన్ని ఖర్చు చేసి సాధనాలను తయారు చేశారు. కావున ఆ పిల్లల యొక్క శ్రమ బాబా యొక్క సేవలో వినియోగింపబడుతోంది. కావున బాబా కూడా పిల్లల యొక్క శ్రమను చూసి సేవ యొక్క ఎంతో మంచి సాధనాలను తయారు చేశారు సైంటిస్టులు అని సంతోషిస్తూ ఉన్నారు. ఎంతైనా వారు నాకు పిల్లలే కదా. తండ్రి పిల్లలను కనుక్కున్న దానిని చూసి సంతోషిస్తారు కదా. ఏదైనా కొత్త కొత్తవి కనుక్కుంటే ఏ కార్యంలో నిమగ్నమై ఉన్నా ఆ కార్యంలో సఫలతను పొందుతున్నారు. ఇది అల్పకాలికమైనదే అయినా సఫలత ఉంది కదా. కావున బాప్దాదా వీడియో సెట్ను చూడడం లేదు, ఆ పిల్లలను చూస్తున్నారు. అచ్చా, ఈ సాధనము ద్వారా దేశ విదేశాలలోని పిల్లలు నలువైపులా చూస్తారు మరియు వింటారు. కావున బాప్దాదా కూడా నలువైపులా ఉన్న సర్వ పిల్లలు ఎవరైతే ఈరోజు మధువనంలో ఏమి జరుగుతోందో అన్న లగ్నంలో నిమగ్నమై కూర్చున్నారో, శారీరకంగా విదేశాలలో లేక దేశంలో దూరంగా ఉన్నా కానీ ఆకారి ఫరిస్తా రూపం ద్వారా మధుబన్ నివాసులుగా ఉన్న పిల్లలకు బాప్దాదా ఆ ఆకారి స్మృతి స్వరూపంగా ఉన్న పిల్లలందరికీ విశేషంగా ప్రియ స్మృతులను తెలుపుతూ ఉన్నారు. బాప్దాదా డబల్ సభను చూస్తారే కానీ సింగిల్ అంటే నా ఎదురుగా ఉన్న ఈ సభను మాత్రమే కాదు. ఒకటేమో నా ఎదురుగా ఉన్న సాకారి సభ, ఇంకొకటి దూర దూరంగా ఉన్నటువంటి ఆకారి సభ. అందరి యొక్క స్మృతి తండ్రి వద్దకు చేరుకుంటోంది. అచ్చా, అందరి లెటర్స్కు ఒకే జవాబు. మీరందరూ బాబాను స్మృతి చేస్తారు మరియు బాబా కోటాను కోట్ల రెట్లుగా పిల్లలందరినీ స్మృతి చేస్తారు. ఏ విధంగా వారు రోజులు లెక్క పెడుతున్నారో అలా బాబా ప్రతి పిల్లల ప్రతి ఒక్కరి యొక్క గుణాల యొక్క మాలను సదా స్మరిస్తూ ఉంటారు. పిల్లలందరికీ ఒకే మిలనం యొక్క సంకల్పం ఉంది.
మరియు బాప్దాదా కూడా ఈ విధంగా మిలనమును జరుపుకునే వారికి ఇటువంటి సంకల్పము నుంచి ఆత్మలకు విశేషంగా అమృతవేళ యొక్క మిలనమును జరిపి బదులు చెప్తారు. మరియు సర్వులకు సేవ కొరకు విశేషమైన సంకల్పాన్ని ఇస్తూ ఉంటారు. అచ్చా, ఈ విధంగా సదా దయాభావము మరియు కృపా దృష్టిని ఉంచే వారికి, సదా ఇస్తూ ఉండే వారికి, తీసుకోవాలి అనే కోరికను ఉంచని వారికి, కోరిక అంటే ఏంటో తెలియని స్థితిలో ఉండేవారికి, ఇటువంటి రాజవంశీ సంస్కారం కలవారికి, శ్రేష్ఠ ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే టీచర్లతో. అందరూ బాప్దాదా యొక్క విశేష సహయోగి ఆత్మలే. ఎవరైతే స్నేహితులుగా ఉంటారో వారే సహయోగులుగా అవ్వగలుగుతారు. ఎక్కడైతే స్నేహం ఉంటుందో అక్కడ సహయోగం ఇవ్వకుండా ఉండలేరు. కావున సేవాధారి అనగా స్నేహి మరియు సహయోగి, తోడుగా ఉండేవారు, తోడుగా చేసేవారు మరియు చివరిలో తోడుగా వెళ్ళేవారు. కావున మూడింటిలోనూ ఎవరు రెడీగా ఉండాలి. తోడుగా ఉండడము మరియు తోడునివ్వడం ఇప్పుడు జరుగుతుంది, మరియు తోడుగా వెళ్ళడం చివరిలో జరుగుతుంది. ఎప్పుడైతే రెండు విషయాలు సరి అవుతాయో అప్పుడు మూడవ దాని యొక్క రోజు కూడా వచ్చేస్తుంది. మీరందరూ నిమిత్త ఆత్మలే కదా. ఎంతగా మీరు సహయోగముని ఇస్తారో మరియు తోడుగా ఉంటారో అంతగా మిమ్మల్ని చూసి ఇతరులకు కూడా స్వతహాగా ఉత్సాహ ఉల్లాసాలు పెరుగుతాయి. మీరు ఒక్కరు అనేకులకు నిమిత్తులు, నేను కాదు, బాబా నిమిత్తంగా చేశారు. నేను అనేది అయితే సమాప్తమైంది కదా. నేను అనేందుకు బదులుగా నా బాబా, నేను చేశాను, నేను అన్నాను అన్నది కాదు. బాబా చేయించారు, బాబా చేశారు, బాబా బాబా అనే అనాలి. ఆ తర్వాత చూడండి, సఫలత సహజంగా లభిస్తుంది. మీ నోటి నుండి ఎంతగా బాబా బాబా అని వెలువడుతుందో అంతగా అనేకులను బాబాకు చెందిన వారిగా చేయగలుగుతారు. అందరి నోటి నుండి వీరి మాటలలో మరియు లగ్నంలో బాబాయే ఉన్నారు అని వెలువడుతుంది. తద్వారా ఇతరులకు కూడా ఇదే లగ్నం అంటుకుంటుంది. ఏ విషయమైతే లగ్నంలో ఉంటుందో అదే మాటలలో ఉంటుంది. బాప్దాదా చిన్న చిన్న కుమారీల యొక్క ధైర్యము మరియు త్యాగమును చూసి హర్షితమవుతారు. పెద్దవారైతే పరిశీలించి ఆ తర్వాత త్యాగం చేశారు. అదేమంత పెద్ద విషయం కాదు, పరిశీలించి చూశారు, ఆ తర్వాత వదిలారు. కానీ వీరైతే మొదట వివేకపూర్వమైనటువంటి అంటే తెలివితో కూడినటువంటి పనిని చేశారు. ఎంత చిన్నవారో అంత గొప్ప తెలివైన వారు. పార్టీలతో మిలనం గుజరాత్ వారితో సదా స్వయాన్ని మహావీరులుగా అనగా మహానాత్మలుగా భావిస్తూ నడుచుకుంటూ ఉన్నారా? ఎవరికి చెందిన వారిగా అయ్యారు మరియు ఎలా అయ్యారు? కేవలం ఇది ఆలోచించుకున్నా ఎప్పుడు వ్యక్త భావంలోకి రాజాలరు. వ్యక్త భావం నుండి అతీతంగా ఉండండి, అనగా ఫరిస్తాలుగా అయ్యి సదా పైకి ఎగురుతూ ఉండండి. ఫరిస్తాలు క్రిందకు రారు, భూమిపై పాదాలు మోపరు. ఈ వ్యక్త భావం కూడా దేహం యొక్క ధరణియే. కావున ఎప్పుడైతే ఫరిస్తాలుగా అయిపోయారో అప్పుడు దేహం యొక్క ధరణిలోకి ఎలా రాగలుగుతారు? ఫరిస్తాలు అనగా ఎగిరేవారు. కావున అందరూ ఎగిరే పక్షులే. పంజరంలో ఉండే వారైతే కారు కదా. అర్ధకల్పం పంజరంలో ఉన్నారు, ఇప్పుడు ఎగిరే పక్షులుగా అయిపోయారు, స్వతంత్రులుగా అయిపోయారు. క్రింది ఆకర్షణలు ఇప్పుడు క్రిందకు లాగలేవు. క్రింద ఉన్నట్లయితే వేటగాళ్ళు వేటాడేస్తారు. పైకి ఎగురుతూ ఉన్నట్లయితే ఎవ్వరూ ఏమీ చేయలేరు. కావున అందరూ ఎగిరే పక్షులే కదా. పంజరాలు అంతమైపోయాయా? ఎంత సుందరమైన పంజరమైనా అది బంధనమే కదా. ఈ అలౌకిక సంబంధం కూడా బంగారు పంజరమే. ఇందులో కూడా చిక్కుకోకూడదు. స్వతంత్రత స్వతంత్రతయే. సదా బంధనముక్తులుగా ఉండే వారే జీవన్ముక్త స్థితిని అనుభవం చేయగలుగుతారు. అచ్చా, ఢిల్లీ వారితో ఇప్పటికింకా ఢిల్లీలో వ్యాపారవేత్తలు వెలువడలేదు. వ్యాపారవేత్తలు ఒక్కరు 1,00,000 మందిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. లక్షలాది మందిని. ఇంతమంది వ్యాపారవేత్తలు అంటే ఎన్ని లక్షల మందిని ముందుకు తీసుకెళ్ళవచ్చు. ఎందుకంటే జ్ఞానంలో వ్యాపారం ఇక్కడ. ఒక్కొక్క వ్యాపారవేత్త అనేకుల యొక్క సంపర్కంలోకి వస్తూ ఉంటారు. ఎంతమంది సంపర్కంలోకి అయితే వస్తారో వారిలో సగం మంది సందేశం విన్నా ఎంతమంది అయిపోతారు? ఇది కూడా ఒక వ్యాపారమే. వ్యాపారవేత్తలకు ఎన్ని షేర్లు లభిస్తాయి? వ్యాపారవేత్తలకు సేవ యొక్క అవకాశం ఎంతో బాగుంది. ఇప్పుడు వ్యాపారవేత్తల యొక్క గ్రూపును తయారు చేసి తీసుకురండి. సేవాదారులతో యజ్ఞానికి ఎంత గొప్ప మహత్వం ఉందో అంతే మహత్వం యజ్ఞ సేవాదారులకు కూడా ఉంది. ఇదే సేవ యొక్క స్మృతి చిహ్నం.
ఇప్పటి వరకు అనేక ధర్మస్థానాలలో నిలిచి ఉంది. చివరిలో తయారయ్యే ధర్మస్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థానాల యొక్క సేవను కూడా ఎంతో మహత్వపూర్ణమైనదిగా భావిస్తారు. కావున మరి చైతన్య మహాయజ్ఞం యొక్క సేవాదారులకు ఎంతటి మహత్వం ఉంటుంది. మీరు ఇది సేవ చేయడం కాదు, కోటాను రెట్ల ఫలాలను భుజిస్తూ ఉన్నారు. సంపత్తివంతులు ఎవరైతే ఉంటారో వారిని వీరు సదా ఫలాలు అనుభవిస్తున్నారు అని అంటారు. పేదవారిని ఏదో పప్పన్నం తింటున్నారు అని అంటారు. మరియు షావుకారులను ఫలాలు అనుభవిస్తున్నారు అంటారు చేసిన వాటికి. సేవాదారులు అనగా ఫలాలను అనుభవించేవారు. కావున మీరు ఎంత శ్రేష్టమైన వారు. ప్రతి అడుగులోనూ డబల్ సంపాదన, మనస్సాలోనూ మరియు కర్మణలోనూ. మనస్సు అనగా స్మృతిలో ఉంటూ సేవ చేసినట్లయితే అది డబల్ సంపాదన అవుతుంది కదా. కావున ఎవరు ఎంత సంపాదనను చేస్తున్నారు అన్నది ప్రతి ఒక్కరూ స్వయమే తెలుసుకోగలరు. సేవ యొక్క భండారం నిండుగా ఉంది. మహాయజ్ఞము అనగా సేవ యొక్క భండారం. సేవ యొక్క భండారం నిండుగా ఉంది. ఎవరు ఎంతగా చేస్తే అంతగా పొందవచ్చు. ఇందులో హద్దు లేదు మరియు ఇది తరిగేది కూడా కాదు. ఈ పని పూర్తి అయిపోయింది, ఇప్పుడు ఇంకేమి చెయ్యాలి అన్న హద్దు కూడా లేదు. సేవ యొక్క భండారం నిండుగా ఉంది. ఇది అనంతమైన భండారం. కావున ఎంత చేయదలుచుకుంటే అంతగా చేయవచ్చు. సుసంపన్నులుగా అయ్యే లాటరీ ఉంది. లాటరీ అయితే లభించింది, కానీ ఇప్పుడు ఈ లాటరీలలో ఏ లాటరీని తీసుకున్నారు? కోటాను కోట్ల రెట్లదా, లక్షలదా, వేలదా, లేక వందలదా అన్నది మీ పైన ఆధారపడి ఉంది. లాటరీ ఎంత గొప్పది, కోటాను రెట్లది కూడా తీసుకోవచ్చు. బాప్దాదా కూడా సేవాధారిగా అయ్యి వస్తారు. వరల్డ్ ఆల్మైటీ అథారిటీ యొక్క మొదటి స్వరూపం వరల్డ్ సర్వెంట్ కదా. కావున ఏ విధంగా బాబా ఉన్నారో అలా పిల్లల యొక్క గాయనం కూడా ఉంది. మీరు నిర్విఘ్న సేవాదారులు కదా. సేవ మధ్యలో ఎటువంటి విఘ్నము రావడం లేదు కదా. వాయుమండలం యొక్క, సాంగత్యం యొక్క, బద్ధకం యొక్క భిన్న భిన్న విఘ్నాలు ఉంటాయి. కావున ఎటువంటి విఘ్నం వచ్చినా సేవ ఖండితమైపోతుంది. అఖండ సేవ చేయండి. ఎప్పుడు ఏ విధమైన విఘ్నంలోకి రాకండి. నిర్విఘ్న సేవకే మహత్వం ఉంది. కొద్దిగా సంకల్ప మాత్రం కూడా విఘ్నం ఉండకూడదు. ఇటువంటి అఖండ సేవాదారులు ఎప్పుడూ ఎటువంటి వలయంలోకి రారు. ఎప్పుడు ఏ వ్యర్థమైన వలయంలోకి వెళ్ళకండి. అప్పుడు సేవ సఫలమవుతుంది. లేకపోతే సేవ యొక్క సఫలత లభించదు. అచ్చా, ఓం శాంతి.